అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరిగేలా రాష్ట్ర ప్రజలపై తిరుమల శ్రీవారి కరుణా కటాక్షాలు ఆశీర్వాదాలు ఉండాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. తిరుమల శ్రీవారిని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి దర్శించుకుని మీడియా మిత్రులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల అతి పవిత్రమైన పుణ్యక్షేత్రమని హిందువులు నిత్యం ఆరాధించి స్వామివారి కరుణా కటాక్షాల కోసం ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా ఆరాధిస్తుందని, అటువంటి పుణ్యక్షేత్రంలో ఇవాళ ఆ దేవదేవుణ్ణి దర్శించి జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా జరిగేలా స్వామివారు ఆశీర్వదించాలని కోరుకున్నానని తెలిపారు.
తిరుమల అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం. హిందువులు నిత్యం ఆరాధించి
ఆ పక్క ఏబిఎన్ దించు.
లోగో కొంచెం డౌన్ చేసుకో.
స్వామివారి కరుణా కటాక్షాల కోసరం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా ఆరాధిస్తుంది. అటువంటి పుణ్యక్షేత్రంలో ఇవాళ ఆ దేవదేవుని దర్శించి జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా జరపాలని, జరిగేటట్టు ఆయన ఆశీర్వదించాలని, అలాగే ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలతో స్వామికి సమర్పించుకోవడానికి అనుమతిని ప్రసాదించమని స్వామివారిని వాళ్ళు వేడుకొని, నాలుగవ తారీఖున ప్రారంభమయ్యేటువంటి శ్రీవారి బ్రహ్మోత్సవాలకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలని సాంప్రదాయబద్ధంగా ఆగమ శాస్త్ర ప్రకారం
నువ్వు మాట్లాడొద్దన్నా. నువ్వు కెమెరా వెనక్కి తీసుకోనా? ఓ పల్లి అన్న, కెమెరా వెనక్కి తీసుకో, జూమ్ వేసుకో.
పవిత్రమైనటువంటి కార్యక్రమంలో వారు పాల్గొనడం జరుగుతుంది. నాలుగవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో లక్షలాదిగా వచ్చేటువంటి భక్తులకి అన్ని సౌకర్యాలతో పాటు దేవదేవుని యొక్క దర్శన భాగ్యం, ఆయన ఆశీస్సులు అందరికీ కలిగే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలని, సౌఖ్యాన్ని ప్రతి కుటుంబంలో ఉండే విధంగా దీవించమని వారిని ప్రార్థించుకొని ఇవాళ ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా అధికారులతోటి సమీక్షించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లని మరింతగా ఏమైనా చేయవలసినవి ఉన్నాయా అని చెప్పి ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా పరిశీలనకు రావడం, స్వామివారి దర్శనం, అధికారులతో సమీక్ష పూర్తయింది. తప్పకుండా స్వామివారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా హైందవ సమాజం మీద ఉంటుందని చెప్పి ప్రగాఢమైన విశ్వాసంతో ఇవాళ దేవదేవుని దర్శించుకోవడం జరిగింది. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు, అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఈ తిరుమల ఆలయం యొక్క ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి శ్యామలరావు గారు, అలాగే అదనపు ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి వెంకయ్య చౌదరి గారు, అందరితోటి ఇతర అధికారులతోటి మాట్లాడి ఉన్నటువంటి నివేదికలను ఆధారం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సిట్ను వేయడం జరిగింది.
వస్తూనే ఉన్నావు గురు ఫోన్ ఇప్పుడు.
దాని కార్యక్రమం అది ఇంకా ముందుకు సాగుతుంది. ఎక్కడ ఏమి జరిగింది అనేటువంటి విషయం ఆ నివేదికలన్నీ బయట పెడతాయి. ఇవాళ రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల మీదే మా దృష్టి తప్ప ఈ జరిగినటువంటి చిన్న అపవిత్ర కార్యక్రమాన్ని నేను పవిత్రమైనటువంటి ఆలోచనతో ఆగమ పండితుల యొక్క నివేదికలతోటి వారి సూచనలతోటి నిన్ననే మహాశాంతి యాగం చేయడం జరిగింది, శుద్ధి చేయడం జరిగింది. అన్ని రకాలుగా పవిత్రోత్సవాలను గతంలో చేశాం. మనం చెవులతో విన్నాం కాబట్టి తిరిగి మళ్ళీ శాంతి హోమాలు చేసి బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ చేస్తున్నాం. కాబట్టి అన్నీ సజావుగా సాగుతాయి. స్వామివారి యొక్క అన్నప్రసాదం దగ్గర నుంచి లడ్డూ ప్రసాదాలు, ఇతర స్వామివారికి నైవేద్యంగా ఇచ్చేటువంటి అన్ని ప్రసాదాలు కూడా ఏ గ్రేడ్ క్వాలిటీలోనే ప్రసాదాలు ఉండాలి. ఏ ఒక్కదానిలో కూడా తేడా ఉన్నా కూడా ఉపేక్షించమనేటువంటి విషయం ముఖ్యమంత్రి గారు ఇవాళకి ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. ఎలాంటి ఎలాంటి అపవిత్ర కార్యక్రమాన్ని తిరుమలలో జరగనివ్వం, జరుగుతుంటే మేము ఉపేక్షించము. గుర్తించడం జరిగింది గతంలో అనేక దశాబ్దాలుగా. మరొక రెండుని కొత్తగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మరి ఒక రెండు కార్యక్రమాల్ని వారు దానికి రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం జరిగింది. కొత్తగా వచ్చినవి ఒకటి వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర, రెండవది శ్రీ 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 కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కార్యక్రమం. ఇవి రెండు కూడా రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం ఆలయం. రెండవది శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయం, మూడవది శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం, నాలుగవది విజయవాడలో వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయం, ఐదవది ద్వారకా తిరుమల, ఆరవది అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయం, ఏడవది సింహాచలం లక్ష్మీనరసింహస్వామి ఆలయం. అన్ని ఆలయాలు కూడా ఇప్పటికే అన్నిట్లో కూడా ఏది తప్పో ఒప్పో అనేటువంటి జోలికి వెళ్లకుండా నిన్ననే మహాశాంతి మహాసంప్రోక్షణ కార్యక్రమాలు అన్ని ఆలయాల్లో, అన్ని వైష్ణవ సంప్రదాయ ఆలయాలన్నింటినీ కూడా రాష్ట్రంలో చిన్న పెద్ద అన్ని ఆలయాల్లో కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అన్న ప్రసాదాలు కానీ స్వామివార్ల కైంకర్యానికి పెట్టే ప్రసాదాలు కానీ ఇప్పటికే అన్నీ కూడా పరీక్షించడం జరిగింది. కొనుగోలు చేసేటువంటి వస్తువుల మీద కూడా నియమ నియంత్రణలు విధించాం. తప్పనిసరిగా అన్నీ కూడా పరిశీలన చేసి పరీక్షించిన తర్వాతనే ఆలయంలోకి తేవాలని కూడా చెప్పడం జరిగింది.
సార్, చివరిగా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలపైన ఇప్పటికే ఒక స్టేట్ విజిలెన్స్ విచారణ జరిగింది సార్, దానికి సంబంధించిన ఏమైనా మీకు ఫీడ్బ్యాక్ కానీ ఏదైనా?
త్వరలోనే ఆ నివేదిక కూడా రాబోతుంది ప్రభుత్వానికి. నిన్న మొన్న వేసిన ప్రత్యేకంగా వేసిన ఈ సిట్ నివేదిక కూడా రాగానే అన్నిటినీ కలిపి, అంటే విజిలెన్స్ నివేదికలో ఈ లడ్డు సమస్య రాదు, ప్రసాదాల సమస్య లేదు, మిగతా అన్ని సమస్యలు ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించారు అధికారులు. ప్రత్యేకంగా ఇవాళ స్వామివారి ప్రసాదం మీద కూడా సిట్ వేయడం జరిగింది. ఈ రిపోర్ట్లు కూడా వచ్చాక ఒక సమగ్రమైన నిర్ణయం ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకోవడం జరిగింది. పుణ్య కార్యక్రమం. మరి దానిలో వైవిధ్యంగా అంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఏమి జరగాలో అదే జరుగుతుంది బ్రహ్మోత్సవాలు. అదనంగా ఏమైనా ఉన్నాయంటే వాటిలో ఏమైనా కళలను పెట్టడమా, కళాకారులను పిలిపించడమా, మరికొంతమంది ప్రధానమైనటువంటి వాళ్ళని లేకుంటే మీలాంటి వాళ్ళందరూ సలహాలు తీసుకొని మరింత శోభాయమానంగా ఈ యొక్క దేవదేవుని ప్రపంచ ప్రసిద్ధిగాంచి ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల అందరి యొక్క మనోభావాలను ఆకర్షించే విధంగా బ్రహ్మోత్సవాలను జరపాలన్నది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా ఆయన ఆదేశాలు ఉన్నాయి, వాటిని తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది నా దగ్గర నుంచి కింది అధికారి వరకు.